ఈరోజు చాలా మంది చదువు చదువు కోసం తల్లిదండ్రులు వాళ్ళు కోరిక డబ్బు పోగేసి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పంపిస్తా ఉన్నా చదువు అనేది చదువుతో పాటు కొంత సంస్కారాన్ని కూడా నేర్పు చదువు అనేది చాలా మందికి మనలాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ సంస్కారంతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా అందిపుచ్చుకోవాలనేటువంటి ఆలోచనతోనే మన తల్లిదండ్రులు మన అందరినీ చదివిస్తూ ఉంటారు కేవలం పడిపోవటం కాలేజ్ పోవటం ఒక విజ్ఞానం కోసం మాత్రమే మాకు ఉద్యోగ అవకాశం ఉందా లేకుండా పర్వాలేదు అన్నటువంటి పరిస్థితి మన కుటుంబాల యొక్క చదివించేది చాలా నైన్టీ పర్సెంట్ నాకు తెలిసి చదివిస్తే ఏదో మంచి ఉద్యోగం వస్తే ఆ ఉద్యోగం వస్తే వాళ్ళు వస్తారు మమ్మల్ని బతికిస్తారు మాలాగనే పొలం పళ్ళు పోయి లేదా కూలిపోయి బతకాల్సిన పరిస్థితి ఉండదు మాకంటే మంచి భవిష్యత్తు ఉందని ఇప్పుడు మనం చదివించే చదువులన్నీ కూడా మారినటువంటి ప్రపంచీకరణలో ఆ ఉద్యోగాలు పొందడానికి మనకు వచ్చే చదువులు అందుబాటులో లేకపోతే గ్రామీణ ప్రాంతాలను చదువుకోవచ్చినటువంటి వాళ్ళందరికీ ఆ టెక్నికల్ స్కిల్స్ లేకపోవటం వలన ఇంగ్లీష్ మీడియం లేకపోవటం వలన ఈ కార్పొరేట్ సంస్థల్లో ఉద్యోగాలు పొందలేకపోతా అటువంటి సంస్థల్లో వ్యవస్థల్లో మీరు ఉద్యోగాలు పొందటం కోసం ఈ ప్రభుత్వం సీరియస్గా ఆలోచన చేస్తాం ఆ ఆలోచన చేసే మన చదువు అంతా సంస్కారంతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా పొందడానికి ప్రకూర్చినట్టుగా ఉండాలని ఇవాళ స్కిల్ సెంటర్స్ ఆర్ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ ఐటీఎస్ ని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్గా మార్చి రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు సెంటర్లు వాళ్ళు అప్గ్రేడ్ చేసాం ఐటీఎస్ సెంటర్ అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఒక అరవై యంగ్గ్రేటెడ్ స్కూల్స్ అని కోట్ల కోట్ల శాంక్షన్ శాంక్షన్ ఒకటే చరిత్ర ఎప్పుడు లేదు ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ లో మొదటి నుంచి ఇంగ్లీష్ మీడియం ట్వెల్త్ క్లాస్ వరకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో చదివించే కార్యక్రమానికి పునరాలు వేసి ముందు పోతా ఉన్నాం భవిష్యత్తులో కూడా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు కూడా కూడా అప్గ్రేడ్ చేసి అన్ని హై స్కూల్స్ లో సాధ్యమైనంత వరకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఏర్పాటు చేసి మన కక్సెస్ డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వానికి మీ అందరూ నేను చెప్పేది ఒకటే మనం ఏ రకంగా అయితే మన తల్లిదండ్రులు మనం చదివించి ముందుకు పంపించి మీరు కూడా ఆయా గ్రామాల్లో బాధ్యత తీసుకొని అక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ చదివిష్ట ప్రోత్సహించే కార్యక్రమాన్ని చేపట్టవలసింది కోరుతూ వాళ్ళందరూ కూడా భాగంగా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ లో ప్రభుత్వం మొదలుపెట్టే స్కూల్స్ అన్నింటిలో చారిటర్ కోసం ఇటు ప్రభుత్వ పాఠశాలలో రెసిడెన్షియల్ స్కూల్స్ కాలేజెస్ వాటి అన్నింటిలో వాళ్ళ మదర్ మధ్యలో ఐటీఎస్ నిన్న శిల్ప రోజు మదర మండలం శ్రీకోనంలో కొత్తగా ఐటిఐ సెంటర్ కూడా స్టార్ట్ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ పెడతాం ఎప్పటికే పాలిటెక్నిక్ కళాశాల కూడా మనం శాంక్షన్ తీసుకున్నాం ఒక అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కళాశాల ఉంది రెగ్యులర్ పాలిటెక్నిక్ కళాశాల ఉంది ఇప్పుడు ఐటీఐ కూడా మనం అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ స్టార్ట్ చేస్తాం సో మీ అందరూ ఈ అవకాశాలన్నీ అందిపుచ్చుకోవాలి భవిష్యత్తులో ఈ ప్రాంతం నుంచి ఈ రాష్ట్రానికే కాదు ఈ దేశానికి ప్రపంచానికి కూడా నాయకత్వం అంత స్థాయిలో ఇక్కడ విజయాన్ని ఎదగాలి చదువుకోవాలని అలా వేదస్సు ఉపయోగపడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దానికి కావాల్సినటువంటి వసతులు అన్నింటినీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి మీ అందరికీ నేను సౌలీయంగా మళ్ళా చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల ఉద్యోగ వ్యవస్థలందరూ కూడా నేను పిల్లిస్తా ఉన్నా ప్రతి ఉద్యోగి పనిచేసేది సమాజం కోసమే మిమ్మల్ని పెట్టింది కూడా ఈ వ్యవస్థ కోసం ప్రతి ఉద్యోగి కూడా లేచి దేవత పడుకునేంత వరకు మనం ఈ సమాజం కోసం ఈ ఉద్యోగ వ్యవస్థలో చేరా మనం ఏం చేస్తున్నామో ఈ సమాజానికి ఎంత అనేది మన మనమే ఆత్మసాక్షిని ఒకసారి ప్రశ్నించుకొని ఆ దిశలో మనందరం సమాజ సేవకు మరొకసారి పురో అవుతాం అని చెప్పి మీ అందరికీ సౌర్యంగా మనవ చేస్తూ మీ అందరూ ఐ విష్ ఆల్ బెస్ట్ దెస్ట్ వండర్ఫుల్ లైఫ్ మంచి ఎదగాలని చెప్తూ ఇప్పటికే కొద్దిమందిని ఇంటర్వ్యూ కూడా చేసేయాలని చెప్తా ఉన్నాను కొద్దిమంది ఇంటర్వ్యూ చేసినటువంటి వాళ్ళందరికి అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇస్తామని చెప్తా ఉన్నాను సాఫుల్గా నేను కొద్దిమందికి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి నేను మేము పక్కకెళ్తా నాతో పాటు వచ్చినటువంటి నాయకులు కూడా మనందరూ బయట ఉంటే వాళ్ళు పీస్ఫుల్గా పెట్టు కనెక్ట్ చేసుకుంటారు సహకరించవలసింది నాయకులు కోరుతూ అపాయింట్మెంట్ లెటర్స్ పొందినటువంటి వాళ్ళు